telangana లో కాంగ్రెస్ సర్కార్పై సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి harish rao. ముఖ్యమంత్రి revanth reddy కి చేతనైంది ఒక్కటే, తప్పు చేసి దబాయించడం, తప్పుడు కేసులు బనాయించడం అంటూ విమర్శించారు. ఇదే సమయంలో తనపై 1,00,000 తప్పుడు కేసులు పెట్టించినా తాను మాత్రం ప్రజల పక్షాన ప్రశ్నించడం ఆపను అంటూ వార్నింగ్ ఇచ్చారు. మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే harish rao Twitter వేదికగా మిస్టర్ revanth reddy, అడుగడుగునా నువ్వు చేస్తున్న అన్యాయాలను నిలదీస్తున్నందుకు, నీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తున్నందుకు, ప్రజల పక్షాన నీ మీద ప్రశ్నలు సంధిస్తున్నందుకు భరించలేక, సహించలేక నా మీద అక్రమ కేసులెన్నో బనాయిస్తున్నావు. నీకు చేతనైంది ఒక్కటే, తప్పు చేసి దబాయించడం, తప్పుడు కేసులు బనాయించడం. రుణమాఫీ విషయంలో దేవులను సైతం దగా చేసినవని అన్నందుకు యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు పెట్టించావు. ఇచ్చిన హామీలు ఎగవేస్తున్న నిన్ను ఎగవేతల revanth reddy అన్నందుకు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు పెట్టించావు. సోషల్ మీడియాలో ఎవరో పెట్టిన పోస్టుకు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో నా మీద సంబంధం లేని కేసు పెట్టించావు. పార్టీ కార్యక్రమంలో మాట్లాడితే కోడిగుడ్డు మీద ఈకలు పీకి తలా తోకలేని కేసు మానకొండూరులో అక్రమ కేసు పెట్టావు. నీ రెండు నాలుకల వైఖరిని బట్టబయలు చేసేందుకు ప్రజాక్షేత్రంలో నిలదీసినందుకు తట్టుకోలేక ఇవాళ పంజాగుట్ట స్టేషన్లో మరో తప్పుడు కేసు పెట్టించావు. నువ్వు 1,00,000 తప్పుడు కేసులు పెట్టించినా నేను ప్రజల పక్షాన ప్రశ్నించడం ఆపను. ప్రజాకోర్టులో ప్రజా తీర్పుతో నీకు తగిన శిక్ష పడేంత వరకు ఆగను అంటూ ఘాటు విమర్శలు చేశారు.